Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
హాయ్ చెప్పు నారాయణ, నారాయణ హాయ్ చెప్పు.
స్వీట్ ఎట్లా బాయ్ కేజీ?
కేజీ అయితే నార్మల్గా ఉంది సార్, స్పెషల్ ఏం లేదు.
రేట్ సుమారుగా రేటు
రేట్ వచ్చేసి నార్మల్ రేట్లే 200, 250 నుంచి ఉంది.
హాట్
ఆటో 200 సార్.
ఎన్ని రకాల ఐటమ్స్ చేశారు?
దాదాపు ఒక 40 రకాలు ఉన్నాయి సార్ మా దగ్గర.
ఇదేం వెరైటీయా?
Variety sir.
ఏం వెరైటీ ఇది?
బెంగాలీ స్వీట్ అని.
ఇది ఎట్లా కేజీ?
కేజీ వచ్చేసి 400 సార్.
ఎంత బెంగాల్ స్వీట్ ఎంత కేజీ?
కేజీ వచ్చేసి 400 సార్. జనవరికి ఏంటంటే కొద్దిగా డిఫరెంట్గా, స్పెషల్గా.
అదే వెరైటీగా ఉంది ఐటమ్.
అవును సార్.
ఏం పేరు? ఏం పేరు?
కళ్యాణ్.
ఎట్లా ఉన్నాయి స్వీట్? స్వీట్ కేజీ ఎంత?
ఐటెం బట్టి ఉంటుంది సార్, ఐటెం బట్టి ఉంటుంది.
సరే, లడ్డు ఎంత కేజీ?
నేతి 250.
మైసూర్ పాకు?
200.
హాట్
కేజీ 200.
కేజీ 200. ఎన్ని రకాలు చేశారు?
మొత్తం 30 రకాలు సార్.
ఆహా.
స్వీట్ 30 రకాలు, హాట్ 30 రకాలు. మీరు పడుతుందా? మంచి పడుతుందా? నేను పడతా.
అమ్మా ఏం పేరు? ఏం పేరు? అనిల్. ఎట్లా కేజీ? ఎట్లా స్వీట్?
లెక్కలా
స్వీట్
స్వీట్ 100 రూపాయలు.
హాట్
దేనికన్నా
నమ్మకం
తీసుకో, ఇబ్బంది ఏముంది?
అలా అంటే
ఏ
ఎంతన్నా రేట్లు?
250, 250.
ఏం పేరు నీ పేరు?
రమేష్. రమేష్.
లడ్డు ఎట్టా కేజీ?
200.
200. అంటే లడ్డు అంటే స్వీట్, స్వీట్ 200, హాట్
స్వీట్ 200, హాట్ 200.
250. స్పెషల్ ఏమున్నాయి ఇవాళ? అదే మీ స్పెషల్.
స్పెషల్ కలాకాని, అన్ని స్పెషల్. కలాకాని, మోచూరు లడ్డు.
కేజీ 200.
కేజీ 200.
ఏం పేరు నీ పేరు?
మధు.
మధుబాబు. మధుబాబు. ఎన్ని రకాలు చేశారు సుమారుగా?
20 రకాలు.
20 రకాలు.
హాట్.
ఎన్ని రకాలు చేశారు సుమారుగా?
20 రకాలు.
ఏం పేరు?
ప్రసాద్.
ప్రసాద్. ఎట్లా ఉన్నాయి స్వీట్ల రేట్లు?
వీటి రేటు ప్రస్తుతానికి ఈ సంవత్సరం తక్కువేనండి. ఇప్పుడు మేము మామూలుగా అయితే ఎక్కువ డైలీ 200, 250 అమ్ముతాము. ఈరోజు అయితే 170 రూపాయలే. కలాకాని అయితే 400 అమ్మేవాళ్ళం, ఈరోజు 350 రూపాయలకి ఇస్తున్నాం. ప్రస్తుతానికి అయితే వ్యాపారం బాగానే ఉంది.
హాట్ హాట్
ఆటో అంతే 120 రూపాయలు.
హాట్ 120.
వ్యాపారం బాగానే ఉంది. వ్యాపారం కూడా
ఇదేం వెరైటీ ఇది?
బాగా.
కోవా.
కలాకాని, కలాకాని మోడల్.
ఆహా.